హాయ్ ఫ్రెండ్స్, నేను పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా అసలు వీడియోలో ఏం జరుగుతుంది ఏంటి అనేది తెలుసుకునేద్దాం. ఇక రూప రాజు శ్వేతని పెళ్లి చేసుకుంటున్నాడని తెలిసి ఒక్కసారిగా కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అప్పటికే శ్వేత మెడలో తాళి ఉంటుంది. అసలు నిజంగా ఇదంతా జరుగుతుందా? ఎందుకు రూప ఏమైనా కల కనిందా? ఎందుకు అంటే విరూపాక్షి రాజు రూప ఇద్దరిని కూడా ప్రతాప్ ఇంటికి తీసుకుని వస్తుంది కదా. వెంటనే రాజు ఈ విధంగా చెప్తూ ఉంటాడు, పెద్దయ్య మా అమ్మ మాటకు విలువిచ్చి రేపు నేను పీటల మీద కూర్చొని శ్వేత మెడలో తాళి కడతాను. మీ కన్న కూతురైన రూప అదే అమ్మాయి గారి మీద మీకు ఏమాత్రం ప్రేమ ఉన్నా మీరే వచ్చి ఆ పెళ్లిని ఆపాలి అని చెప్పి వెళ్ళిపోతాడు కదా. రూప ఇక అదే ఆలోచిస్తూ పడుకుంటుంది. నిజంగా ఇక నాన్న వచ్చి ఇక అత్తయ్య కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పకపోయినా, ఈ పెళ్లి వద్దు ఆపండి అని చెప్పకపోయినా ఖచ్చితంగా రాజు ఇక శ్వేత మెడలో తాళి కడతాడేమో ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. మరి రూప ఆలోచించిన విధంగా నిజంగా రాజు శ్వేత మెడలో తాళి కడతాడా? ఇదంతా విరూపాక్షి అలాగే రాజు రూపము రాజు అందరూ కూడా కలిసి ఆడుతున్న జగన్నాటకమా? ప్రతాప్ని ఇక ఏ విధంగానైనా ఒక మెట్టు దించాలనే ఆలోచనతో ఇదంతా చేశారని తెలుస్తుంది. అసలు ఏం జరిగింది? నిజంగా విరూపాక్షి రాజు రూపాన్ని తీసుకొచ్చి ప్రతాప్తో ఏం మాట్లాడింది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రూప బాధపడుతూ ఉంటుంది కదా, ఎప్పుడు నా జీవితం ఇలానే అయిపోతుంది, అమ్మేమో నాన్నకి దూరంగా బతుకుతుంది, నేను కూడా ఇక నీకు దూరంగా బతకాల్సి వస్తుందేమో రాజు అని బాధపడుతూ ఉంటే విరూపాక్షి వచ్చి ఎందుకు రూప బాధపడుతున్నావు అని అంటూ ఉంటే బాధపడకుండా ఏం చేయమంటావమ్మా అని చెప్పేసి విరూపాక్షిని పట్టుకొని గట్టిగా బాధపడుతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. ఏడవకు రూప, నీకు నీ భర్త రాజు సపోర్టు ఉండగా నిన్ను రాజుని ఎవరు కూడా విడదీయలేరు. నువ్వు ఎప్పుడు రాజుకి సపోర్టుగా ఉంటావు, రాజు కూడా నీకు సపోర్టుగా ఉంటారు. మీ ఇద్దరు కలిసి ఏదైనా సాధించగలరన్న నమ్మకం నాకుంది అని ఈ విధంగా అంటూ రాజేమో ఇంట్లో వాళ్ళు ఒప్పుకోపోయినా మనం వేరే కాపురం పెట్టి ఇద్దరం కలుసుందాం అమ్మాయి గారు అంటున్నాడమ్మా, అది ఎంతవరకు కరెక్ట్ అని అంటూ ఉంటే నువ్వు చెప్పిందే కరెక్ట్ రూపా, ఆ రాజు చెప్పినట్లు వేరే కాపురం ఉంటే మీ ఇద్దరు మనసులు మాత్రమే ఒకరొకరు గెలుచుకోగలరు, కానీ ఇంట్లో వాళ్ళ జీవిత ఇంట్లో వాళ్ళ మనసుల్ని మీరు ఎప్పుడు గెలుచుకుంటారు? అందరినీ మనసులు గెలుచుకొని సంతోషంగా ఇంట్లో ఉండాలి అంటే మీరు ఖచ్చితంగా ఇద్దరు కూడా ఇంట్లో వాళ్ళని ఒప్పించాలి. రూపా నువ్వు ముందు సూర్యుని ఒప్పించాలి అనగానే అత్తయ్య ఒప్పుకుంటే నాన్నని ఎలాగో ఒకలాగా ఒప్పిస్తానమ్మా అనగానే లేదు రూపా, నిన్ను కడుపుతో ఉన్నావని తెలిసినప్పటి నుంచే ముత్యాలు నిన్ను ఇంట్లోకి ఆహ్వానించింది, తనకు కిడ్నీ ఇచ్చావని తెలిసి జాలిపడి కోడలుగా ఒప్పుకుంది. కానీ సూర్య మాత్రం నిన్ను ఎప్పటికప్పుడు రాజుకి దూరం చేస్తూనే ఉన్నాడు. మీ ఇద్దరు పెళ్లి చేసుకుని ఇద్దరు మనస్పర్ధల వల్ల విడిపోయింది కాదు, కావాలనే పెద్దవాళ్ళకి గొడవైనప్పుడల్లా నిన్ను రజని విడదీస్తుంది సూర్య, కాబట్టి నువ్వు ఎలాగైనా మీ నాన్నతోనే మాట్లాడాలి అని ఈ విధంగా అంటూ ఉంటే అమ్మగారు మీరే ఏదో ఒక సలహా ఇవ్వండి అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. సరే రాజు వెళ్దాం పదండి, నేరుగా ఇంటికే వెళ్దాం పదండి అని చెప్పేసి రాజు అలాగే రూప ఏం మాట్లాడుకున్నారో తెలియదు కానీ ముగ్గురు కూడా ప్రతాప్ ఇంటికి బయలుదేరతారు. అప్పటికే విజయాంబిక ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. రూప ఎక్కడా కనిపించదు. తమ్ముడు తమ్ముడు అని పిలుస్తూ ఉంటే ఏమైందక్క అని అంటూ ఉండగా రూప ఎక్కడ ఉందో కనిపించట్లేదు తమ్ముడు అనగానే ఇంకెక్కడ ఉంటుంది, ఇంట్లోనే ఎక్కడో ఒక చోట ఉంటుంది కదా మమ్మీ అని దీపక్ అంటూ ఉంటే, లేదు దీపక్, ఇక వెళ్తే విరూపాక్షి దగ్గరికి లేదా రాజుగారి దగ్గరికి, వీళ్ళిద్దరిని పట్టుకొని ఎప్పుడు కూడా వాళ్ళిద్దరి పేర్లు జపం చేస్తూ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి ఉంటుంది అనగానే రూపకి ఎంత చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదు అక్క, నాకు ఇష్టం లేని వాళ్ళ దగ్గరకు వెళ్ళొద్దు, వాళ్ళతో మాట్లాడొద్దు అని చెప్పినా కూడా నిన్న కూడా మందారాన్ని తీసుకుని గుడికని చెప్పి ఇక నేరుగా క్యాంప్ ఆఫీస్ దగ్గరికి వచ్చి ఆ ఆర్ఆర్ కంపెనీ ఎందుకు కూల్చావని నిలదీసింది. అసలు రూప ఎందుకు ఇలా చేస్తుందో అర్థం కావట్లేదు అక్క అని అంటూ ఉంటే అప్పుడే ఇక చంద్ర నువ్వు ముందు రూపకి ఫోన్ చేస్తావా లేదా అనగానే ఆ చేస్తున్నాను అన్నయ్య అని చెప్పేసి చంద్ర ఫోన్ చే తీసి ఇక చేయబోతూ ఉండగా అప్పుడే కార్ సౌండ్ వస్తుంది, గేట్లు తీసిన సౌండ్ వస్తుంది, ఎవరో వచ్చినట్టున్నారు తమ్ముడు అనగానే వెంటనే విరూపాక్షి రాజు రూప ముగ్గురు కూడా కార్ దిగి అలా నడుచుకుంటూ వస్తూ ఉండడం చూసి ఒక్కసారిగా ప్రతాప్ అలాగే విజయాంబిక ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. వెంటనే ఇంట్లో అడుగు పెట్టబోతూ ఉన్న రాజుని అలాగే రూపని విరూపాక్షిని గుమ్మం బయటనే ఆపేస్తాడు ప్రతాప్. ఎక్కడికి వస్తున్నారు? ఈ ఇంట్లో అడుగు పెట్టే అర్హత లేదని ఎన్నిసార్లు చెప్పినా మీరెందుకు పదే పదే నా ఇంటి గుమ్మం తొక్కుతున్నారు? రూప నీకు ఎన్నిసార్లు చెప్పాలి, ముందు లోపలికి వస్తావా రావా అనగానే నన్ను క్షమించండి నాన్న, నేను రాజుతోనే కలిసి అడుగు పెట్టాలనుకుంటున్నాను, రాజుని వద్దంటే నేను కూడా ఇంకెప్పుడు ఆ ఇంట్లో అడుగు పెట్టను నాన్న అని చెప్పేసి రూప అంటూ ఉంటుంది. వెంటనే విరూపాక్షి చెప్పిన మాటలు విన్న రాజు ఈ విధంగా అంటూ ఉంటాడు, పెద్దయ్య మా అమ్మ ఇక ఆ శ్వేతని పెళ్లి చేసుకోమని ఇబ్బంది పెడుతుంది, నేను అమ్మాయి గారిని ప్రేమించాను, ప్రాణంగా ప్రేమిస్తున్నాను కూడా, నా మనసులో ఉన్నది అమ్మాయి గారే, కానీ మా అమ్మ చెప్పిన మాట విని నేను ఇక శ్వేత మెడలో తాళి కడతాను, అప్పుడు అమ్మాయి గారు అన్యాయం అయిపోతారు కదా అని అంటూ ఉంటే ప్రతాప్ ఆలోచిస్తూ ఉంటాడు, ఏది ఏమైనా మా అమ్మ చెప్పిన మాట విని నేను కూడా శ్వేత మెడలో తాళి కడతాను, ఎందుకు అంటే అమ్మాయి గారు కూడా మీరు చెప్పిన మాట విని ఆ గుమ్మం లోపలే ఆగిపోతున్నారు, కానీ రాజు నీతోనే నా జీవితం, నేను మా నాన్నని వదిలేసి నీతో ఉండగలను అని చెప్పేసి అమ్మాయి గారు అడుగు బయట పెట్టలేదు. ఇప్పటికీ ఎప్పటికీ అమ్మాయి గారు మీ గురించి ఆలోచిస్తున్నారన్న విషయాన్ని మీరు మర్చిపోతున్నారు పెద్దయ్య అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ప్రతాప్. ఏది ఏమైనా సరే రేపు మాత్రం శ్వేత మెడలో ఖచ్చితంగా తాళి కడతాను, అమ్మాయి గారి మీద మీకు ఏమాత్రం ప్రేమ ఉన్నా అభిమానం ఆప్యాయత జాలి ఉన్నా ఖచ్చితంగా మీరు అమ్మాయి గారిని రేపు ఇక ఇంటికి తీసుకొచ్చి మా అమ్మతో మాట్లాడి శ్వేతతో నా పెళ్ళి ఆపుతారని అనుకుంటున్నాను అనగానే రాజు అని చెప్పేసి రూప అంటూ ఉంటుంది. అవునమ్మాయి గారు, ఖచ్చితంగా పెద్దయ్య గారు రేపు మిమ్మల్ని మా ఇంటికి తీసుకొచ్చి ఆ పెళ్ళి ఆపేస్తే మీరు అక్కడికి రండి, లేకపోతే ఇక్కడే ఉండిపోండి అని చెప్పేసి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత రూప బాధపడుతూ ఉంటుంది. విరూపాక్షి ఇక నోరు తెరిచి ప్రతాప్తో ఇలా అంటూ ఉంటుంది, సూర్య, నీకు నా మీద ప్రేమ ఉందో లేదో నాకు తెలియదు, కానీ నేను నిన్ను ప్రాణంగా ప్రేమించి నిన్ను ఆ రోజు పెళ్లి చేసుకున్నాను. ఇంట్లో వాళ్ళు అదే మీ అక్క చెప్పిన మాట విని నన్ను ఇరవై సంవత్సరాలు దూరం పెట్టావు. ఇప్పుడు ఆ ఇరవై సంవత్సరాలు దూరం పెట్టిన దానికి నేను బాధపడట్లేదు. నా కళ్ళ ముందు నా కూతురు జీవితాన్ని కూడా నువ్వు అలానే చేస్తున్నావు. నువ్వు నన్ను దూరం చేసుకున్నది కాకుండా, నాకు నువ్వు దూరం అయింది కాకుండా ఈరోజు నా కూతుర్ని కూడా తన భర్తకి దూరం చేసి ఇంట్లో పెట్టుకుంటున్నావు. మీ అక్కని కూడా తన భర్తకి దూరం చేసి మీ ఇంట్లో పెట్టుకున్నావు. మీ అక్క అందరితో ఏం మాటలు పడుతుందో ఏం పడుతుందో నాకు తెలియదు, కానీ నా కూతురు మాత్రం భర్త లేని వాడిలాగా నాకులాగా మాత్రం మాటలు పడడానికి నేను ఒప్పుకోను. నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు. రూప జీవితాన్ని బాగు చేయాలన్నా నాశనం చేయాలన్నా నీ చేతిలోనే ఉంది సూర్య అని చెప్పేసి విరూపాక్షి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ప్రతాప్ ఆలోచనలో పడిపోతాడు. ఇకపోతే రూపని సుమ ఇంట్లోనికి తీసుకొని వెళ్తుంది. వెంటనే ఇక సుమ ఇలా అంటూ ఉంటుంది, రేపు రాజు ఇక బావగారు వెళ్ళి ముత్యాలతో మాట్లాడకపోతే శ్వేత మెడలో నిజంగానే తాళి కడతాడనిపిస్తుంది రూప అనగానే, లేదు పిన్ని, రాజు ఎప్పటికీ అలా చేయడు. నాన్న మనసులో ఉన్న మాట ఏమో కానీ నాన్నని ఎలాగైనా మార్చాలన్న ఉద్దేశంతోనే ఇదంతా చేశాం అమ్మతో కలిసి అనగానే, అవును రూప అని చెప్పేసి సుమ అంటూ ఉంటుంది. అవును పిన్ని, రాజు శ్వేతని పెళ్లి చేసుకునేవాడైతే ఎప్పుడో తాళి కట్టేవాడు కదా. రెండు సంవత్సరాలు నాకు దూరంగా దుబాయ్ వెళ్ళినా రాజు నా కోసమే బతికాడు, నేను రాజు కోసమే బతికాను పిన్ని అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏది ఏమైనా నువ్వు రాజు కలవాలని కోరుకుంటున్నాను రూప అనగానే, అవును పిన్ని అని చెప్పేసి అంటూ ఉంటుంది. రూప ఇక పడుకోగానే ఆలోచిస్తూ ఉంటుంది, నిజంగా నాన్న మనసు మార్చుకొని వచ్చి అత్తయ్యకు క్షమాపణ చెప్పి రాజుని నన్ను ఒకటి చేయకపోతే ఖచ్చితంగా ఇక రాజు శ్వేత మెడలో తాళి కడితే నా పరిస్థితి ఏమవుతుంది అని చెప్పి నిజంగా కలలు కంటూ ఉంటుంది. మరి నిజంగా రూప ప్రతాపు మరి చెప్పిన మాట విని మరి ఇంట్లోనే ఉండిపోతుందా రాజు? అలాగే విరూపాక్షి చెప్పిన మాటలు విని ప్రతాప్ ఇక ముత్యాలకి క్షమాపణ అడిగి రాజు రూపని ఒక్కటి చేయబోతున్నాడా? అప్పటికే ఇక రాజు శ్వేత మెడలో తాళి కడితే రూప జీవితం సర్వనాశనం అయిపోతుందన్న ఆలోచన ప్రతాప్ దృష్టికి వస్తుందా లేదా అనేది తర్వాత వీడియో.